నేను మీ KS Naidu, KSnenusaitham ప్రశ్నిస్తా యూట్యూబ్ ఛానల్ స్వాగతం. ఇంత జరుగుతున్న సోషల్ మీడియాలో ఇంకా మార్పులు రాలా. ఎందుకు మార్పులు రావట్లేదు అనేది అర్థం కావట్లా. కానీ వీళ్ళకి ఇప్పుడు అర్థం కావట్లేదు, ఇప్పుడు అర్థం కాదు, భవిష్యత్తులో ఖచ్చితంగా చట్టాలు వాటి పని మనం చేసుకుంటాయి. ఇప్పుడు మనకి పార్టీ అండగా ఉండొచ్చు, ఒక పార్టీ మీదే కేసులు పెట్టొచ్చు, మన పార్టీ మీద పెట్టకపోయి ఉండొచ్చు, మన సింపథైజర్స్ మీద పెట్టకపోయి ఉండొచ్చు. కానీ ఎల్లకాలం ఒకేలా ఉండదు. ఇప్పుడు ఎలా అయితే 2 సంవత్సరాలు 3 సంవత్సరాల కిందట పోస్టుకు కూడా కేసులు పెడుతున్నారో రానున్న రోజుల్లో అవే వస్తాయి. దయచేసి చెప్తున్నా, మీరు చేసేటటువంటి ఆకతాయి పనుల వల్ల భవిష్యత్తులో మీరు కానీ మీ కుటుంబం కానీ ఇబ్బంది పడకుండా చూసుకోవాల్సిన బాధ్యత మీదే. మీకెందుకని మీరు అనొచ్చు, కానీ చెప్పాల్సినటువంటి బాధ్యత ఉంది, సోషల్ రెస్పాన్సిబిలిటీ ఉంది. అది మీరు కానీ వాళ్ళు కానీ ఏ పార్టీ వాళ్ళైనా సరే మీరు వ్యక్తిగతంగా వెళ్ళొద్దు. ఏదన్నా స్టేట్మెంట్లు ఇవ్వాలనుకుంటే, రాజకీయంగా ఇవ్వాలనుకుంటే రాజకీయ స్టేట్మెంట్లు ఇవ్వండి. ప్రభుత్వం బాగా పనిచేయట్లేదు మీరు ఇవ్వండి, బాగా చేసింది ఇవ్వండి, తప్పలేదు. కానీ అనవసరంగా డిఫరెంట్ టైప్ ఆఫ్ ఇమేజెస్ని తీసుకొని ఎడిట్ చేసి దాని కింద ట్యాగ్ లైన్లు పెట్టి వాటి మీద కొన్ని పార్టీలు బొమ్మలు పెట్టి ఇలా చేయొద్దు. దానివల్ల ఇప్పుడు బాగుండొచ్చు, కానీ భవిష్యత్తులో ఖచ్చితంగా సమస్యలు అయితే ఎదుర్కొంటారు. కొన్ని పోస్టులు నేను పెడుతుంటాను చూడండి. ఆ పోస్టులన్నా చూసి ఎవరైనా మీ బంధువులు మీ రిలేషన్స్లో ఎవరైనా ఉంటే చెప్పండి వద్దు అని. భవిష్యత్తులో ఖచ్చితంగా సమస్యలు అయితే వస్తాయి, చూడండి. Thank you.